నమస్కారం. Six JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని six JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా six JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ six JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
మనం ప్రతి వీడియోలోనూ వివిధ రాసులు, ఆ రాసులు గలవారు ఎలా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి జాతిరత్నం సూట్ అవుతుంది అండ్ ఎలా ధరించాలో కూడా చాలా వివరంగా తెలియజేస్తున్నారు. ఈ వీడియోలో మనం kumbarasi దగ్గరకు వచ్చేసాం. అంటే పదకొండో రాశి కదా. అంటే పాత పది రాశుల గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు పదకొండో రాశి దగ్గర మనం ఉన్నాం కాబట్టి మరి kumbarasi వారు ఎలా ఉంటారు, వాళ్లకు ఏ జాతిరత్నం ధరిస్తే మంచిది?
మనం ఇది రాశి చక్రము అంటే మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ పాత వీడియో చూడని వాళ్ళు ఉంటారు. ఎప్పటికప్పుడు ఏ వీడియోకి ఆ వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. దీన్ని రాశి చక్రం అంటాం. రాసులు మొత్తం పన్నెండు ఉంటాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కుంభం, అంటే పదకొండో రాశి.
ఓకే.
అయితే ఈ kumbarasi కి అధిపతి ఎవరు అంటే శని అన్నమాట. శని భగవానుడే kumbarasi కి అధిపతి. ఇప్పుడు చాలామంది రాశి అంటే ఏంటని తెలియని వాళ్ళు ఉంటుంటారు. ఒక రాశి అంటే ఏంటంటే, ఇప్పుడు మేషరాశి, వృషభ రాశిలో అనుకున్నాం. ఒక రాశి అంటే తొమ్మిది నక్షత్ర పాదముల కలయిక, పాదములు కలయిక, కలయిక ఒక రాశి అంటాం. తొమ్మిది నక్షత్ర పాదములు అంటే ఒక నక్షత్రానికి తొమ్మిది పాదాలు ఉంటాయంటే కావు, ఒక నక్షత్రానికి నాలుగు పాదాలే ఉంటాయి. మరి ఒక నక్షత్రం నాలుగు పాదములు, ఒక నక్షత్రం నాలుగు పాదములు ఎనిమిది, మూడో నక్షత్రము ఒక పాదం కలిపితే తొమ్మిది అవుతుంటాయి. ఇలా మనం మొదటి నుంచి అశ్విని నుంచి రాసుకుంటూ వచ్చినట్లయితే మనం పోయినసారి మకర రాశిలో ధనిష్ట నక్షత్రము రెండు పాదములు వెళ్ళిపోయాయి. అందులోకి రెండు పాదములు ఇప్పుడు ఈ రాశిలోకి వచ్చాయి. ధనిష్ట మూడు నాలుగు పాదములు, నాలుగు పాదాలు మూడో పాదం నాలుగో పాదం అంటే రెండు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర మళ్ళీ మూడు పాదములు, కలిపితే ఆరును ఈ మూడు తొమ్మిది పాదములు. ఈ తొమ్మిది పాదముల కలయికే ఈ యొక్క కుంభరాశి.
కుంభరాశి.
తొమ్మిది పాదముల కలయిక ఈ కుంభరాశి. కుంభరాశి అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు, ధనిష్టలో మూడు నాలుగు పాదములనే రెండు పాదములు, తర్వాత శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర మూడు పాదములు కలిపితే తొమ్మిది నక్షత్ర పాదములు కలయిక ఈ కుంభరాశి. ఇది కుంభరాశి రాశి చక్రంలో పదకొండో రాశి, రాశ్యాధిపతి శని అని చెప్పుకున్నాం.
ఇప్పుడు పాదాలు బట్టి కూడా రాశి మారిపోతూ ఉంటుంది,
ఇప్పుడు మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే, సార్ మా నక్షత్రం ధనిష్ట నక్షత్రం కుంభరాశిలోకి వస్తామట, సో కాబట్టి మేము ఏం ఏం రాయి పెట్టుకోవాలి అని అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనం చెప్తాం, ధనిష్ట కుంభరాశిలోకి వస్తే కుజుడు అధిపతి అవుతాడు కాబట్టి పగడం పెట్టుకోవాలి. ఈ పగడం కూడా ఎర్రని పగడం పెట్టాలి. తెల్ల పగడం ఉంటుంది, తర్వాత జపాన్ పగడం అని చెప్పి పసుపు రంగు ఎరుపు రంగులు మిళితంతో లోపల అంతర్లీనంగా లైట్గా పుచ్చుతూ ఉంటుంది. అది జపాన్ అని చెప్పి అమ్ముతారు కానీ ఇది పెట్టుకోకూడదు. సో శ్వేత పగడం అని తెల్లటి పగడం ఉంటుంది, అది కూడా పెట్టుకోకూడదు. ఎర్రని పగడం, ఇటాలియన్ పగడం చాలా శ్రేష్టమైంది. కాబట్టి కుంభరాశి ధనిష్టా నక్షత్రం అని మీకు తెలుసుంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు కుజుడు పది కూడా పగడం మధ్య వేలికి పెట్టుకోవాలి. దేంట్లో పెట్టుకోవాలంటే రాగి లేక బంగారం లేక పంచరంలో పెట్టుకోవాలి తప్ప వెండిలో పెడితే ఈ ఫలితం జరగదు. అది కూడా మంగళవారం పెట్టుకోవాలి. ఆడవాళ్ళైతే ఎడం చేతి మధ్య వేలికి, మగవాళ్ళైతే కుడి చేతి మధ్య వేలికి, ఒకవేళ చిన్నపిల్లలైతే మెళ్ళో లాకెట్లో వేసుకుంటే చాలా బాగా వాళ్ళకి పని జరుగుతుంది. ఇకపోతే శతభిష నక్షత్రం, శతభిష నక్షత్రం వాళ్ళు నాలుగు పాదములు వాళ్ళు కూడా వీళ్ళు కుంభరాశిలోకి వస్తారు. దీనికి రాహు అధిపతిగా ఉంటాడమ్మా. రాహు అధిపతిగా ఉంటాడు కాబట్టి వీళ్ళు పెట్టుకోవాల్సిన రత్నం పేరు గోమేధికం. ఈ గోమేధికాన్ని హెజోనేట్ అని కూడా అంటుంటారు, గోమేద్ అని వాళ్ళు కూడా కొంతమంది హిందీలో పిలిచే వాళ్ళు పిలుస్తుంటారు. అయితే ఈ గోమేధికాన్ని వెండిలోనే పెట్టాలి, బంగారం వాడకూడదు, తర్వాత ప్లాటినంలో వాడకూడదు. సో కాబట్టి కేవలం వెండిలోనే పెట్టుకోవాలి. మగవాళ్ళైతే కుడి చేతి చిటికిన వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి చిటికిన వేలికి పెట్టుకోవాలి. పిల్లలు అయినట్లయితే మెల్లో లాకెట్లో వేసుకుంటే బుధవారం రోజు వాళ్ళకి చాలా బాగా పని జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే పూర్వభాద్ర నక్షత్రం. దీంట్లో నాలుగు పాదాల్లో మొదటి మూడు పాదములు మాత్రమే పూర్వభాద్ర కుంభరాశిలోకి వస్తుంది. దీనికి అధిపతి గురుడు ఉంటాడు, గురుడు జూపిటర్. కాబట్టి ఈ గురుడికి సంబంధించిన రత్నం అంటే కనక పుష్యరాగం. పుష్యరాగం ఈ కనక పుష్యరాగాల్లో నీలి కనక పుష్యరాగం, వజ్ర కనక పుష్యరాగం, మామూలుగా కనక పుష్యరాగం, టోపాజ్, గోల్డెన్ టోపాజ్, ఇలా మార్కెట్లో వెరైటీస్ వెరైటీస్గా చాలా దొరుకుతాయి. కానీ వీళ్ళు ధరించాల్సింది మాత్రం చక్కగా కనక పుష్యరాగం అనే రాయి, yellowsapphire అనేది మాత్రమే పెట్టాలి. అయితే మగవాళ్ళైతే కుడి చేతి చూపుడు వేలికి గురువారం ఉదయం పెట్టాలి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. ఇది దేంట్లోనన్నా పెట్టచ్చు, వెండిలో పెట్టినా పనిచేస్తుంది, బంగారంలో పెట్టినా పనిచేస్తుంది, మన ఇష్టం.
మన ఇష్టం.
గురువారం రోజు పెట్టుకోవాలి. సో వాళ్ళకి నక్షత్రాలు కనుక ఇన్ తెలుసు ఉంటే, సార్ నా ధనిష్ట అంటే పగడం పెట్టుకోమని చెప్పాం, శతభిషం గోమేధికం పెట్టుకోమని చెప్పాం, పూర్వభద్ర కనకపుష్యరాగం పెట్టుకోమని చెప్పాం, చాలా సంతోషం. ఒకవేళ సార్ నక్షత్రం తెలియదు సార్, మా వాళ్ళు మా అన్నదమ్ములు వాళ్ళు చిన్నప్పుడు అనేవారు, సార్ ఒరే నువ్వు కుంభరాశోడిరా, అందుకే నీకు అదృష్టం కలిసి వస్తుంది, అందుకే నువ్వు ఇలా కష్టపడుతున్నావు అని ఇలా చెప్తుంటుంటారు. అది చిన్నప్పుడు అనేవారు సార్. ఇప్పుడు డీటెయిల్గా మళ్ళీ ఫోన్ చేసి కనుక్కుందాం అంటే ఆయన లేడు సార్, పెద్ద ఆయన చాలా. సో మా అన్న అనేవాడు సార్ నువ్వు kumbarasi అని, నాకు అదొక్కటే తెలుసు సార్. సో రాశిని బట్టి నేను ఎట్లా సార్ అంటే, అప్పుడు మనం రాశిలో పెట్టుకుంటే ఈ మూడు నక్షత్రాల్ని కలిపి రూల్ చేసేది ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క కుజుడు అధిపతులు ఉంటారు. కానీ ఈ మూడింటిని అదుపులో తీసుకునేది శని. కాబట్టి ఈ కుంభరాశి శని కాబట్టి శనికి సంబంధించిన రత్నం పెట్టుకుంటే వాళ్ళకి కామన్గా kumbarasi అని తెలుసు కాబట్టి వాళ్ళకి బాగుంటుంది. దీన్ని దేంట్లో పెట్టాలంటే ఇది వెండిలోనే పెట్టాలి, బంగారంలో పెట్టకూడదు. సార్ ఈ యొక్క శని రాయి నీలం రాయిని మనం వెండిలోనే ఎందుకు పెట్టాలి, బంగారంలో ఎందుకు పెట్టకూడదు అంటే బంగారానికి అధిపతి రవి అవుతాడు. ఈ శని రవి శనులు తండ్రి కొడుకులే కానీ బద్ద విరుద్ధులు, అంటే శత్రువులు అనమాట. సో కాబట్టి ఈ బంగారంలో కనుక పెడితే అన్ని శత్రు పనులన్నీ జరుగుతుంటాయి, అంటే రివర్స్లో జరిగిపోతుంటాయి పనులు. కాబట్టి బంగారంలో పెట్టకుండా కేవలం వెండిలో పెడితేనే చక్కగా పని జరగడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి నీలాన్ని మనం పెట్టాలి. చెప్పాను, ఆడ మగవాళ్ళైతే కుడి చేతి మధ్య వేలికి పెట్టాలి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి మధ్య వేలికి పెట్టాలి. ఒకవేళ చిన్నపిల్లలైతే మెళ్ళో లాకెట్లా చేసుకుంటే పనిచేస్తుంది. ఈ నీలము అనేసరికి దీంట్లో చాలా వెరైటీలు ఉంటాయి. కాకి నీలం, ఇంద్రనీలం, తర్వాత వజ్రనీలం, తర్వాత పుష్యరాగ నీలం, తర్వాత ఇలా మయూర నీలం, ఇలా రకరకాలుగా ఉంటుంటాయి అన్నమాట. సో మీరు మహానీలం, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇందులో ఒక వజ్రనీలము తర్వాత పుష్యరాగ నీలం తప్ప మిగతా ఏ నీలం పెట్టినా, మయూర నీలం, కాకి నీలం, ఇంద్రనీలం, ఇలా ఏ నీలం పెట్టినా కూడా వీళ్ళకి చాలా బాగా పని జరుగుతుంది అనమాట. నీలాన్ని పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనకి ఏం తెలిసిందంటే వాళ్ళకి చిన్నప్పుడు రాశి అని చెప్పారు సార్ అంటే మనం రాశిని బట్టి ఏం పెట్టుకోవాలో చెప్పాము. నక్షత్రాలు కూడా తెలిసిన వాళ్ళకి ఏ నక్షత్రం అని చెప్పాము. ఇప్పుడు కొంతమంది ఏమంటారు, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, చెప్పే పెద్దవాళ్ళు అంతకంటే లేరు, నేనేమో ఇంటి పెద్ద, మా అమ్మ నాన్నకి ఏం తెలియదు, ఇప్పుడు నాకు ఏం రాయి పెట్టుకోవాలంటే నాకు కష్టాలు మాత్రం విపరీతంగా వస్తున్నాయని చెప్తారు. సరే బాబు మరి ఏం రాయి పెట్టుకోవాలి చెప్పమనంటే, అయితే సరే నీ పేరు చెప్పంటే, సార్ పేరు సార్ అందరూ నన్ను యాకూబు యాకూబు అని పిలిచేవారు సార్ చిన్నప్పుడు, అది బాగోలేదురా అని చెప్పి ఏం చేశారంటే ఇట్లా కాదు యాకూబు అని చెప్తే నువ్వు బయటికి రావు, సరే ఏం చేయమంటావు అంటే నువ్వు ఓ పని చేయరా, రోహిత్ అని పెట్టుకో బాగుంటుందని మా సారు రోహిత్ అని పెట్టేశాడు, స్కూల్లో అది ఉందండి అంటాడు. సరే రోహితే చెప్పు, నీకు రోహిత్ బట్టి చెప్పండి. కానీ సార్ నేను ఇప్పుడు నాకు ఫార్టీ ఇయర్స్ సార్, నేను టెన్త్ క్లాస్ వరకే చదివాను రోహిత్ అని, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత రోహిత్ అంటే ఎవరు గుర్తుపడతలేదు సార్ మేము ఉన్న ఏరియాలో, అందుకని. మరి ఏం పేరు పెట్టావంటే ప్రదీప్ అని చెప్తాడు. అంటే ఎట్లా అంటే రకరకాలు చెప్తారు వీళ్ళు. అచ్చా సరే అయితే ప్రదీప్ రాద్దాం అంటున్నప్పుడు సార్గా, కానీ అది కొంతమందే పిలుస్తారు సార్, సర్టిఫికేట్లు కొంతమంది ఉన్నారు. కానీ నాకు ఈ పేర్లు ఎవ్వరు పిలవరు సార్ అందరూ. అంటే మరి ఏమని పిలుస్తారు, పృథ్వీ పృథ్వీ అని షార్ట్ కట్లో పిలుస్తారు. కాబట్టి ఇక నేను మొన్న ఆధార్ కార్డు కూడా పృథ్వీనే తీసిన సార్ అంటాడు. మరి పదగా అంటే అయితే ఇలా చెప్పేవాళ్ళు ఉంటుంటారు, వాళ్ళకి రాయి కావాలి. అయితే అలాంటి వ్యక్తులు కనుక మా దగ్గరికి నేరుగా వచ్చినట్లయితే మేమేం చేస్తామంటే ప్రతి పేరు అతని నోటెంబడి వచ్చినటువంటి ప్రతిదీ దైవ వాక్కు, సడన్గా చెప్పలేడు.
అదే
సో కాబట్టి వాడికి ఆ పేరేంటి, చిన్నప్పుడు పేరేంటి, స్కూల్లో పేరేంటి, ఆధార్ కార్డులో పేరేంటి అన్నీ రాసుకుని వాటి యొక్క న్యూమెరాలజికల్ నెంబర్ తీసుకుని వాడు ఏ గ్రహానికి సంబంధించిన లక్షణాలు వాడి ఫేస్లో కొట్టొచ్చినట్టున్నాయి, వాడు మాట్లాడే పద్ధతి ఏ లక్షణం ఉందో గుర్తుపట్టి, బాబు నీకు మిగతా పేర్లు పనిచేయటం లేదురా, ఈ పేరే పనిచేస్తుంది నువ్వు, కాబట్టి నువ్వు ఇదే పేరు రాయి పెట్టుకో అని చెప్పి వాడికి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ప్రాక్టికల్గా రాలేదు, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చి నేను రాలేకపోతున్నాను, ఎలాగో ఫ్రీ కన్సల్టెన్సీ కదా ఫోన్లో అడుగుతాడు. ఫోన్లో అడిగినప్పుడు దానికి కూడా ఫెసిలిటీస్ ఉంది. ఏంటంటే ఏ మనిషి అయినా ఫోన్ కాల్ కలిపి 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 వారం రోజులు కలిపితే ఏదో రోజు కుదురుతుంది. అంటే ఏంటి, అది అతని యొక్క అదృష్ట రోజు. సో కాబట్టి ఆ చేసినప్పుడు అనుకోకుండానే తను తెలియకుండానే ఆ అదృష్ట లగ్నంలోనో అదృష్ట రాశిలోనో తను ఫోన్ చేస్తాడు, మాకు కాల్ కలుస్తుంది కూడా. అప్పుడు టక్కని మేమేం చేస్తామంటే టైం నోట్ డౌన్ చేసుకుని, అయితే నువ్వు ఈ లగ్నంలో ఫోన్ చేసావు, నీలో ఈ లక్షణాలు ఉన్నాయని మేము ఫోన్లో అడుగుతాం. ఆ అవును సార్ అంటాడు. అయితే సరే నీకు ఈ రాయి అని చెప్పి మేము ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ విధంగా కూడా ఫోన్లో కూడా దొరకని వాళ్ళు ఇప్పుడు నా వీడియో చూసి రాయి పెట్టుకుందాం అనుకుంటారు.
ఇప్పుడు డిసప్పాయింట్ చేయట్లేదు ఎవరిని.
అయితే అయితే ఇది వింటారు, పగడానికి ఇది పెట్టుకోమన్నాడు, ఓకే, కానీ నాకు అసలు ధనిష్ట కాదా, లేదా శతభిషమా కాదా, పూర్వభద్ర కదా, మరి ఏంటబ్బా అనుకోకుండా పేర్లని చెప్తున్నాను ఇక్కడ. ఏం పేర్లు? గు, గే, ఈ రెండు అక్షరాలతో ఏదైనా సరే, ఏదో గుణశేఖర్, గూనమ్మ, లేకపోతే గేయ, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి. గు గే అంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ పేరుతో ఉన్నారంటే ధనిష్ట నక్షత్రాన్ని మీరు అనుకోవచ్చు, మీరు పగడం పెట్టుకోవాలి. అదే కనుక గోపాల్, గోవర్ధన్, గోపిక ఇలా ఉంటుంది. గో తర్వాత సా, సాయి, ఇట్లా యా సారిక, ఇట్లా, లేదంటే సి, సీత, ఇట్లా వీళ్ళు ఏదైనా అనుకుంటుంటారు అన్నమాట.
సారిక
సురేష్, ఇలా గోసా సీసు, ఈ నాలుగు అక్షరాల్లో సునీత, ఏదైనా సరే సుబ్రహ్మణ్యం, ఈ అక్షరాలతో ఉన్నట్టయితే వీళ్ళు శతభిషంలోకి వస్తారు. వీళ్ళు శతభిషం కాబట్టి గోమేధికం పెట్టుకుంటే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. తర్వాత శేఖర్, శేషమ్మ, సోమయ్య అని ఇలా సే సో, లేదా దామిని, దా, ఈ అక్షరాలతో పూర్వభద్ర మూడు పాదాల్లో ఎప్పుడు పుట్టినా దానికి గురుడు అధిపతి కాబట్టి కనకపుష్యరాగం అనేది వాళ్ళు పెట్టుకోవాలని వాళ్ళు పిలిచే పేర్లను బట్టి కూడా నేను గు గే ధనిష్ట, గో సా సీసు శతభిషం, సే సో దా the Purvabhadra, వాళ్ళు ఆ నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఒకవేళ మీ పేరు కనుక ఈ అక్షరాలు ఏదైనా అక్షరం ఉన్నట్లయితే మీ నక్షత్రం ఇదని గుర్తుపట్టండి, ఈ రాళ్ళు పెట్టుకోండి, మీకు చాలా శుభదాయకం జరుగుతుంది. కాదు కామన్గా ఒకటే రాశి తెలుసు మాకు కుంభం తెలుసు అంటే మాత్రం శని అధిపతి కాబట్టి నీలం పెట్టుకోవచ్చు. అందులో వజ్ర నీలము లేకపోతే పుష్యరాగ నీలం తప్ప మిగతా ఏ నీలం పెట్టుకున్నా కూడా వాళ్ళకి చాలా బాగా పనిజరుగుతుంది. కానీ వెండిలోనే పెట్టుకోవాలి, మధ్య వేలికే పెట్టుకోవాలనేది, శనివారం పూట పెట్టుకోవాలనేది వాళ్ళకి ఏ రాసుల్లో ఈ కుంభరాశికి సంబంధించిన వాళ్ళు ఏ రాళ్ళు పెట్టుకోవాలి అనేది వాళ్ళకి డీటెయిల్గా ఏ మెటల్తో పెట్టుకోవాలి, ఏ వారంలో పెట్టుకోవాలి అనేది కూడా నేను మీకు బాగా చెప్పాను కదా.
చెప్పారు. ఇప్పుడు బాగా క్లియర్గా చెప్పారు.
చెప్పండి.
మరి జాతి రత్నాల్లో ఎక్కడ దొరుకుతాయి మనకి అస్సలు సిసలైన జాతి రత్నం అండ్ దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
ఓకే,
మనం బజార్లో మార్కెట్లో చూసినప్పుడు రకరకాలు వేరియేషన్స్ ఉన్నాయి, ప్రైజెస్ వేరియేషన్స్ ఉన్నాయి. వాటి గురించి అంటే ప్రతి వీడియోలోనూ మనం మన వ్యూవర్స్కి చెబుతూనే ఉంటాము. బట్ ఈ వీడియోనే కొత్తగా చూసారనుకోండి, వాళ్ళకి తెలియలాగా, వాళ్ళకి అర్థమయ్యేలాగా ఒకసారి చెప్పండి.
తప్పకుండా. అయితే మాది six J V R Jamalapuram వారి Ratnanjali free consultancy. Past thirty six years నుంచి వచ్చిన వాళ్ళకి మేము ఫ్రీగానే చెప్తాం. కాకపోతే వాళ్ళు చేయాల్సిందల్లా ఓపికతో రావాలి. సో అపాయింట్మెంట్ దొరికినప్పుడు రావాలి, ఎవరు రికమెండేషన్ చేయించుకోకుండా వచ్చి చక్కగా చెప్పించుకోవాలి. అదే వాళ్ళు మాకు ఇచ్చే దక్షిణ, నెంబర్ వన్. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే రత్నాలు. రత్నాలకు వచ్చేసరికి మేము ఏంటంటే ఛాలెంజింగ్గా చెప్తున్నాం. దాదాపు ఇప్పటికీ కొన్ని వేల సార్లు, లక్షల సార్లు కూడా చెప్పే ఉంటాం. సిక్స్ జేవిఆర్ అనేది పేరులోనే ఉంది, సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి అంటే మా దగ్గర న నవగ్రహాలకు సంబంధించిన రత్నాలు, ఉపరత్నాలు నలభై రెండు రకాల ఉపరత్నాలే కాకుండా ప్రపంచంలో వింత వింతలు కలిగినటువంటి మహత్యాలతో కూడుకున్నటువంటి రత్నాలు కూడా మా దగ్గర లభ్యమవుతుంటాయి. చాలా సందర్భాల్లో మేము ఏం చెప్తుంటాం, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, కానీ మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఏ దేశంలో ఏ ఏ రాయి ప్రత్యేకమైందో ఆ దేశం నుంచి ఆ రాయిని తెప్పించడం జరుగుతుంటుంది. ఇలాగ పదహారు దేశాలకు సంబంధించిన వింత వింతలు రాళ్ళు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంటే రత్నములు, నాటు రాళ్ళు అవైలబుల్గా ఉంటాయి. సో కాబట్టి మీరు నిరభ్యంతరంగా మాతో చెప్పించుకున్న తర్వాత మా సిక్స్ జేవిఆర్లో కొనుగోలు చేయొచ్చు. కొనుగోలు చేయడంలో అమ్మ బాబోయ్ ఈయన ఫ్రీ సర్వీస్గా చేస్తున్నారు, సో రత్నముల్లో ఈయన ఫ్రీ అని చెప్పి రత్నములలో రేట్లు ఎక్కువ దొబ్బేస్తున్నాడేమో, అంటే అడిగేస్తారేమో బాబోయ్ ఆ వంకతో తీసుకుంటున్నాడేమో అనుకుని కూడా అనుకోవద్దు. ఓకే, సో ఏమిటి అంటే మాకు ఒకటి గ్యారంటీ చెప్తున్నాం, మా దగ్గర చెప్పించుకునే వాళ్ళందరూ కూడా మా రత్నములని పరిశీలించండి, వచ్చి చేత్తో పట్టుకోండి, కంటితో చూసుకోండి, చెక్ చేసుకోండి, పేపర్లో రాసుకోండి, ఈ రాయి ఇంత రేటు పర్ క్యారెట్ అంటున్నారు, మా దగ్గర కొనుగోలు చేయకండి, శుభ్రంగా దేశమంతా తిరిగి రండి.
మ్యూజియం ఉందిగా,
బయట ముప్పై వేలు అంటే మా దగ్గర మూడు వేలు క్యారెట్, బయట పదివేలు అంటే మా దగ్గర రెండున్నర వేలు క్యారెట్, అంటే మూడు రెట్లు రెండు రెట్లు. కొన్ని కొన్ని కాస్ట్లీ రాళ్ళే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్, అంటే బయట యాభై వేలు అయితే మా దగ్గర పాతిక వేలు అటు దొరుకుతుంటాయి. సో ఆ విధంగా మీకు సాటిస్ఫాక్షన్ రేట్స్ ఉంటేనే కొనుగోలు చేయండి. రెండో డౌట్ వాళ్ళకి, సార్ మీరు బాగానే చెప్పారు, బయట కంటే రేటు తక్కువ ఇస్తున్నారు, మీ దగ్గర దొరుకుతుంది, చాలా సంతోషం, కానీ అంత తక్కువలో ఇస్తున్నారంటే ఇదను డూప్లికేట్ రాయని కాదు. మా సిక్స్ జేవిఆర్ షోరూమ్ ఉంది, సిక్స్ జేవిఆర్ కన్సల్టెన్సీ ఉంది, సిక్స్ జేవిఆర్ మ్యూజియం ఉంది, సిక్స్ జేవిఆర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడుకున్నటువంటి జెమ్ టెస్టింగ్ ల్యాబ్ ఉంది. మేము మా ల్యాబ్లో టెస్ట్ చేసి ఎక్విప్మెంట్స్తో ఒక్కొక్క మిషన్ హెవీ మిషన్స్ జర్మనీ నుంచి ఇటాలీ నుంచి తెప్పించిన మిషన్స్ ఉన్నాయి. మేము గతంలో ఈ మా దగ్గర ల్యాబ్ నిజంగానే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ల్యాబా కాదా అని తెలపడం కోసం సిక్స్ జేవిఆర్ ఛానల్ ద్వారా మేము దగ్గర దగ్గరగా ల్యాబ్లోనే ఒక్కొక్క ఎక్విప్మెంట్ ఒక్కొక్క మిషన్ మీద ఒక్కొక్క ఎపిసోడ్ చెప్పిన గతంలో ఇరవై ఎపిసోడ్లు చేసాం. అబ్బా చాలామంది మాకు కింద కామెంట్ చేశారు, సార్ ఇంత కాస్ట్లీ మిషన్స్ తెచ్చి మీరు ఫ్రీ సర్వీస్ చేస్తున్నారంటే గే గ్రేట్ సార్ అనేది కూడా ఉంటుంది. అయితే సో మేమేంటే అలాంటి దాంట్లో మేము టెస్టింగ్ చేసి రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ని మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా టెస్ట్ చేయించుకుంటే సేమ్ రిపోర్ట్ రాకపోతే మీరు కొనుగోలు చేసిన రత్నం ఖరీదు, ఆ టెస్టింగ్ చేసిన ఖరీదు మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంత గట్టిగా చెప్తున్నామంటే మా సిక్స్ జేవీఆర్ యొక్క జెన్యూనిటీ అది. గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఎవరు మాకు రిటర్న్ అనేది లేదు, ఇది కాదు అనేది రాదు, అంత జెన్యూన్ స్టోన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి డౌట్, అరే ఇంత కరెక్ట్, ఇంత స్టాండర్డ్ రేట్లు ఇచ్చారు ఏంటండి అంటే, వేరే వాళ్ళు పది పదహారు చేతులు మారాక కానీ షోరూంలో పెట్టుకోరు వాళ్ళు.
అవును.
కానీ మేమేంటంటే మైనింగ్ టు పర్సన్ డైరెక్ట్, మాదే మైనింగ్, మాదే కటింగ్స్ మిషన్స్ మేమే తీసుకొచ్చి డైరెక్ట్గా ఇస్తాం. కాబట్టి మా అదే మా దగ్గర నుంచి కొనుక్కుని వెళ్ళిన వేరే జ్యువెలరీ షాప్ వాళ్ళు పిచ్చ రేటుకి అమ్ముతారు. అది అర్థమైందా లేదా?
అంటే చాలా షాపులో వాళ్ళు కూడా మీ దగ్గర కొన్నవే వాళ్ళ దగ్గర కూడా సేల్ చేసుకుంటారు.
ఇస్తుంటారు. కొంతమంది ఇది కూడా గమ్మత్ జరిగింది. అంటే మా ఇప్పుడు మేము ఎల్బీ నగర్లో ఉంటాం కదా మా ఆఫీసు, దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతంలో పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి. కొంతమంది మా దగ్గరికి వచ్చి ఇక్కడ రేట్ ఎంత అని చెప్పి పదివేలు ఎంత అనుకుంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కోటీశ్వరులు అనమాట. వాళ్ళు కోటీశ్వరులు, నేను కోటీశ్వరుని డబ్బిచ్చి ఎంతన్నా కొంటానని అహంతో వస్తారు. ఈయన ఫ్రీ చెప్పించుకుంటున్నాడు, పోనీ డబ్బిచ్చి గణపతిరావుని కొనుక్కుందామంటే నేను ఫ్రీ కన్సల్టెన్సీ, లైన్లో కూర్చోవాల్సిందే, చచ్చినట్టు రావాల్సిందే. నేను సినిమా యాక్టర్ అయినా లైన్లో కూర్చోవాలి, వాడు ఎల్ఎంఏ ఎమ్మెల్యే అయినా లైన్లో కూర్చొని వస్తారు. సో ఈయన కొనలేము. కానీ సార్ రాయన్నా పెద్ద ఇచ్చి డబ్బిచ్చి కొనొచ్చు కదా అనుకునే వాళ్ళు ఇక్కడ అడుగుతారు. చీప్లో మా వాళ్ళు పదివేలు రెండు వేలు అనగానే వాళ్ళకి ఏమంటారంటే మా స్టాండర్డ్కి రెండు వేలు కాదు ఎక్కడికో, సరే సార్ మేము కొనుక్కుని తీసుకొస్తాం, మేము పూజ చేస్తాం, సరే సంతోషం అండి అంటారు. వెళ్ళి అంటే మేము మా మైనింగ్లో మా కటింగ్ స్టోన్ మేము ఈజీ గుర్తుపడతాం, అది న్యాచురల్ కదా, ఎవరిదైనా ఇది మా ప్రోడక్టా కాదా అని ఐడెంటిఫై చూడగానే చెప్తాను మాదే అని. అయితే వీళ్ళు ఏమైనా సరేనమ్మా అని తీసుకున్న తర్వాత వెళ్ళి దిల్సుఖ్నగర్కి అక్కడిక్కడికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్లో ముప్పై ఐదు వేలకి నలభై వేలకి కొనుక్కుని ఉంగరం చేయించుకుని తెల్లారి తీసుకొచ్చి నాతో పూజ చేయించుకుంటుంటే మేము ఇలా చూడగానే ఓరి అమ్మ ఇది నాదే కదా అని అనిపిస్తుంది. అన్న తర్వాత సార్ బాగుందా సార్, నేను ఇట్లా చూసి మాదే కదా అని ఇలా చూస్తుంటే సార్ బాగుందా సార్, మాకు తెలిసిన ఫ్రెండ్ షాపే సార్, చీప్లోనే ఇచ్చాడు సార్ ముప్పై ఐదు వేలకి, బాగుంది కదా అంటే చాలా బాగుందమ్మా అని అనుకున్నాను. అనుకున్న తర్వాత మీరు ఇక్కడ చూసారా, మా దగ్గర కూడా చూసారా రాళ్ళు అంటే రేట్లు అడిగాము సార్ చూడలేదు, రాయి చూడరన్నమాట. వాళ్ళు రేట్లు అడగగానే తక్కువ రేట్లు చెప్పగానే వాళ్ళు ముందు రాయి కూడా చూడరు, మన రేంజ్కి ఎక్కడికో వెళ్ళిపోతానే వెళ్ళిపోతారు. వచ్చిన తర్వాత అంటే నవ్వుకుంటాం అనమాట, ఏంటి మా రాయే అక్కడ పోయింది అంటే అర్థమైందా లేదా?
అర్థమైంది.
అయితే ఇప్పుడు మేమేం చేస్తాం, మా సేల్స్ మెన్ ట్యాక్స్ కలుపుకుని ఒక తొమ్మిది వేలు రాయిని మేము పదివేలు అంటే ట్యాక్స్ అది కలుపుకుని టెన్ థౌసండ్ మీకు ఇస్తున్నాం. ఆ షాప్ వాడికి మేమేం చేస్తాం, తొమ్మిది వేలకే ఇస్తాం, అంటే ఒక వెయ్యి తక్కువగా ఇస్తాం, వాడు మీకు పాతిక వేలకి ఇచ్చాడు, సరిపోయిందా?
సరిపోయింది,
మీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో ఇలాంటివి కూడా వింతలు చాలా జరుగుతాయి. రోజుకి మా దగ్గరికి వచ్చి చెప్పి కొనుక్కునే వంద మందిలో ఒక టెన్ మెంబర్స్ ఇలా బయట బోల్తా పడి మారాలే, కానీ వేరే షాప్లో కొనుక్కొని మారాలి.
ఇలా బోల్తా వాళ్ళు.
అంటే హైదరాబాద్ సికింద్రాబాద్లో అమ్మ మేము కొంత చెప్పడం కాదు కానీ దాదాపు ఒక ముప్పై ఐదు అతిపెద్ద జ్యువెలరీ షాప్స్కి మా దగ్గర ముడి సరుకు సప్లై అవుతుంది. అంటే మేము వాళ్ళకి సప్లై చేస్తాం. వాళ్ళు తెలుసో తెలియక ఆ షాప్లో తీసుకున్నది మా సరుకే తీసుకుంటారు. మేము ధైర్యంగానే సరే పెట్టుకుంటే పెట్టుకోండి, వాళ్ళకి మంచి జరిగితే చాలని చెప్తుంటాం. సో ఇంత జెన్యూనిటీ ఉంటుంది కాబట్టి మీరు నిరభ్యంతరంగా వచ్చి తీసుకోవచ్చు. అయితే మీకు తెలుసు మేము ఆన్లైన్లో కూడా ఇస్తామని.
అవును. ఇప్పుడు హైదరాబాద్లో లేకపోతే సికింద్రాబాద్లో ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే మేము ఈ జాతిరత్నం అందుకోగలమా లేకపోతే మాకు ఎట్లా అనే ఒక డౌట్ కూడా ఉంటుంది. మీకు స్క్రీన్లో స్క్రోల్ నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ గణపతిరావు గారు మంచి సమాధానం చెప్తారు. చెప్పారు కదా ఇంతకుముందు, మీరు ఏ మీ అదృష్టం కలిసి వస్తే ఆ టైంని బట్టి మాత్రమే మీరు ఫోన్ చేయగలుగుతారట. అంత కాన్ఫిడెంట్గా ఉంటారు కాబట్టి మీరు చుట్టుపక్కల ఏ ఎక్కడ వారైనా సరే, రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాదు మీరు పక్క రాష్ట్రం అయినా సరే మీరు ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే ఫోన్లోనే మీ జాతకాన్ని పరిశీలిస్తారు. మీకు ఏ జాతిరత్నం అయితే సూట్ అవుతుందో దాన్ని సజెస్ట్ చేస్తారు. అండ్ మీకు ఆ జాతిరత్నాన్ని డోర్ డెలివరీ కూడా చేస్తారు విత్ సర్టిఫికేట్. సో చాలా మందికి ఏ రంగు రాయి పంపించేస్తారో మేము వెళ్ళి చూసుకుంటేనే సరైనది దొరకదేమో అనుకుంటారు. కాదు, మీరు అదే జాతిరత్నం సార్ చెప్పినట్టు దేశంలో నలుమూలలు ఎక్కడైనా సరే మీరు టెస్ట్ చేయించుకోండి, అది డూప్లికేట్ అని తెలిసినట్లయితే మీకు అమౌంట్ అంతా రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అందువల్లే ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉండగలిగారు.
ఖచ్చితంగా.
Thank you so much అండి. kumbarasi గురించి, kumbarasi గలవారు ఎటువంటి జాతిరత్నాన్ని ధరించాలి చాలా వివరంగా తెలియజేశారు. Thank you.
ధన్యవాదాలు.